Hi friends, power star Pawan Kalyan fans ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న OG మూవీకి సెన్సార్ రివ్యూ వచ్చేసింది. ఈ మూవీని సాహో ఫేమ్ సుజిత్ దర్శకత్వంలో top production house D V V entertainments పై డివివి దానయ్య ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్ గా, ఇమ్రాన్ హాష్మి విలన్ గా ఎంట్రీ ఇస్తున్నారు భయ్య. అలాగే అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శ్రియా రెడ్డి వంటి స్ట్రాంగ్ కాస్టింగ్ కూడా ఉంది. ఈ మూవీని సెన్సార్ బోర్డు చూసేసింది. Mass plus action plus family drama కాంబోగా ఉంది అని చెప్పారు. కానీ కొన్ని సీన్లపై సెన్సార్ బోర్డు అబ్జెక్షన్ పెట్టింది. చిన్న పిల్లాడిని రక్తపు మడుగులో చూపడం, పోలీస్ జిప్ తీసి చూపించడం, చేతులు తలలు నరకడం వంటి హింసాత్మక సీన్లు ఇవి తగ్గించాలని చూపించారు. మొత్తం ఒక నిమిషం యాభై ఐదు సెకండ్ల కంటెంట్ కట్ చేయాలని రికమెండ్ చేశారు. అలాగే డ్రగ్, స్మోకింగ్ సీన్లకు డిస్క్లైమర్ పెట్టాలని కూడా చెప్పారు. ఈ మూవీకి ఏ సర్టిఫికేట్ వయోజనులకు మాత్రమే జారీ చేశారు. అంటే mass high voltage action content direct గా ఉండబోతుందన్నమాట. సెన్సార్ కట్ల తర్వాత నూట యాభై నాలుగు పాయింట్ పదిహేను నిమిషాలు అంటే రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల పై ఫైనల్ రన్అట్ ఫిక్స్ అయింది. పవన్ కళ్యాణ్ మాస్ అవతారంలో కొత్తగా కనిపించబోతున్నారు. యాక్షన్ ఎపిసోడ్ స్టైలిష్గా డిజైన్ చేశారు భయ్య. ఫ్యామిలీ డ్రామా ఎమోషన్ కూడా బలంగా ఉంది ఈ మూవీలో. ఇమ్రాన్ హాష్మి, అర్జున్ దాస్, శ్రియారెడ్డి రోల్స్ థ్రిల్లింగ్గా ఉన్నాయి భయ్య. Priyanka Mohan presence feel good factors ఇస్తుంది. సెన్సార్ రివ్యూ ప్రకారం OG ఒక స్టైలిష్ మాస్ యాక్షన్ గ్యాంగ్స్టర్ డ్రామాగా రాబోతుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోసం హై వోల్టేజ్ ఎంటర్టైన్మెంట్ పక్కా ఉంటుంది భయ్య. సెన్సార్ బోర్డు కూడా మొత్తంగా సంతృప్తిగా ఉందని చెబుతుంది.